హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పంజాబ్లో దారుణం, 21 మంది దుర్మరణం, మరికొంతమంది పరిస్థితి విషమం. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పంజాబ్లో సంగ్రూర్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కల్తీ మద్యం తాగి అస్వస్థతకు గురై దాదాపు 40 మంది ఆసుపత్రుల పాలవగా వారిలో ఇప్పటి వరకు 21 మంది మరణించారు. ఈ ఘటనకు కారణమైన 6 నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వారు ఇచ్చిన సమాచారంతో ఓ ఇంటిపై దాడి చేసి 200 లీటర్ల ఇంధనాలను స్వాధీనం చేసుకున్నారు. కాగా కేసు విచారణను ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. పంజాబ్లో అయితే కల్తీ మద్యం తాగడం వల్ల అయితే 41 మంది పరిస్థితి అయితే విషమంగా మారిందండి. అందులో 21 మంది మరణించడం జరిగింది. సో మిగిలిన వారి పరిస్థితి అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.